Bapatlaజిల్లా చెరుకుపల్లి మండలం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈ రోజు ఇరవై ఒకటో తేదీ బుధవారం భారత్ బంద్కి పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ఉన్న పలు దళిత సంఘాలు, సేవా సంస్థలు ఇచ్చిన పిలుపు మేరకు చెరుకుపల్లి మండల ప్రాంతంలో బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో పలు జిల్లాల్లో బంద్ కార్యక్రమాన్ని ప్రశాంతంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అంబేద్కర్ సెంటర్ కి చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం నివాళులర్పించారు. అంబేద్కర్ సెంటర్లో మానవహారాన్ని ఏర్పరిచి ధర్నా చేస్తూ నిరసన తెలిపారు.
రక్షించాలి భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని, కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని, కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని, కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని.
పంతొమ్మిది భారత ప్రభుత్వంలో దాని ప్రకారం ఇరవై ఒకటి జీవించే హక్కుని ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పాలక ప్రభుత్వాలు, మనువాద కబంధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యుడిషియరీ వ్యవస్థ కూడా భారతదేశ వ్యాప్తంగా ఎవరైతే పాలక ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రశ్నిస్తా ఉన్నారో మనువాదాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వారసులుగా వాదులుగా ఎస్సీ ఎస్టీ వర్గాల యొక్క భవితవ్యాన్ని విచ్ఛిన్నం చేసేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ద్వారా క్రిమిలేయర్ అమలు చేయొచ్చు, రాష్ట్రాలకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉపకులాల వారీగా వర్గీకరించుకునేటువంటి హక్కు ఉందని చెప్పేసి ఆదేశ సూత్రాలు ఇచ్చారు. ఆ ఆదేశాలను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన రాజకీయ పార్టీలు, ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. అందులో భాగంగా ఏదైతే దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు, బహుజన రాజకీయ పార్టీలు ఈ రోజు భారత బంద్ పిలిపించాయో ఆ పిలుపులో భాగంగా మేము రేపల్లి బాపట్ల జిల్లా రేపల్లి నియోజకవర్గం చెరుకుపల్లి మండల కేంద్రంలో ఈ రోజు పెద్ద ఎత్తున విద్యా సంస్థలను, వ్యాపార సంస్థల్ని, ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయించి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వద్ద ఈ ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం మేము ఈ రోజు బంధు నిరసన కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. సోదరులారా, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈ దేశం నుంచి పారద్రోలాలని చెప్పేసి, రాజ్యాంగాన్ని మార్చివేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కుట్ర పన్నుతా ఉందో, ఈ కుట్రలన్నింటినీ అంబేద్కర్ గారి వారసులుగా మేము ఛేదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా మా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా అప్పీలుకు వెళ్ళి భవిష్యత్తులో ఈ రోజు చేపట్టేటువంటి బంధులే కాకుండా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహోద్యమం నిర్మించడానికి అంబేద్కర్ గారి వారసులు.
మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా.
మరి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ మరి చెరుకుపల్లి మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇప్పుడు దాకా ధర్నా చేయడం జరిగింది. మరి యొక్క మాలా మాదిగల్ని విడదీయాలని చెప్పి నరేంద్ర మోడీ కంకణం కట్టుకుని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని మరి జడ్జిల్ని ఆయన దగ్గర పెట్టుకుని ఆయన ఇష్టం వచ్చినట్టుగా జడ్జిమెంట్లు ఇస్తూ మరి ఎస్సీ ఎస్టీల్ని మోసం చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో అణగదొక్కే విధంగా ఎస్సీ ఎస్టీలు అందరూ చేస్తారని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకి మరి రిజర్వేషన్లు కల్పించడానికి కాకుండా వ్యతిరేకంగా యాభై ఏడు కులాలకు వ్యతిరేకంగా ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ యొక్క తీర్పుకి నిరసనంగా జైభీమరావు భారత పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరి మేము ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా అదే విధంగా సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్పేసి జైభీం భారత్ పార్టీని డిమాండ్ చేస్తున్నాను. ఈ రోజున బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగం మీద దాడులు, అదే విధంగా డివైడింగ్ రూల్, విభజించి పాలించనే విధంగా చేస్తుంది. ఈ యొక్క వర్గీకరణను ఆ సమీక్ష చేసి ఈ ఆకపోతే బీజేపీ ప్రభుత్వంకి పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పూణే గ్రామంలో జరిగిన భీమే కోరేగాం అనే యుద్ధం మళ్లీ భారతదేశం రిపీట్ రిపీట్ అవుతుందని చెప్పేసి ఈ యొక్క జైభీం భారత్ పార్టీ డిమాండ్ చేస్తున్నాను. ఐదు వందల మహర్ సైన్యం ఇరవై ఏడు వేల మందిని ఊచకోసిన ఊచకోత కోసిన ఘనత మహర్ సైన్యానికని అది రిపీట్ చేయకూడదని చెప్పేసి మోడీ మాత్రం ఇది వెనక్కి తీసుకోకపోతే.